హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిన్న చూసాము చెరువు, చెరువులో నీళ్లు ఎంత ఉంది అనేసి. ఈ రోజుకు నీళ్లు ఎంత వచ్చి చెరువుకు చేరింది అనే దాన్ని చూస్తూ ఉన్నాం. వెండుగంపల్లి చెరువును మనం ఇప్పుడు ఎంత నీళ్ళు వచ్చిందో చూడండి. నిన్నటి కంటే ఈరోజు ఇంకొంచెం నీళ్లు చేరింది చెరువులోకి. ఇక్కడ నుంచి మనం చూస్తుంటే లోతు కూడా ఎంత ఉంది అనేది తెలుస్తూ ఉంది. సూర్యకిరణాలు పడుతూ ఉంటే చూడ్డానికి అందంగా ఉంది. ప్రకృతి అందాలను చూడవచ్చు మనం ఇప్పుడు. మేఘాలతో సహా కనపడుతూ ఉంది మనకు నీళ్ళలో. ఇంతవరకు నిన్న చూసినప్పటికీ ఇదంతా నీళ్లు లేదు, ఈరోజు ఇంతవరకు నీళ్లు వచ్చింది, మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఇక్కడ సూర్యదేవుని చూస్తూ ఉన్నాం. సూర్యదేవునికి నా యొక్క నమస్కారాలు. నిన్న కుప్పం ప్రాంతం అంతా కూడా బాగా వర్షాలు పడ్డాయి కాబట్టి కాలువ ద్వారా నీళ్లు ఎక్కువగా చెరువుకు వచ్చి చేరే అవకాశం ఉంది అని భావిస్తూ ఉన్నాను నేను.
మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి ఎలా ఉందో మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మేము చేసే వీడియోలు వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి చేరాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.